చరిత్రలో కొన్ని సంఘటనలు మనం క్షమించలేము, మర్చిపోలేము, వదిలేయలేము. ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో కొన్ని సంఘటనలు మనం మర్చిపోలేము, క్షమించలేము, వదిలేయలేము. అలాంటి దుశ్చర్యల్లో ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో చేసిన దుశ్చర్యల్లో అత్యంత దారుణమైన చర్య జలియన్ వాలాబాగ్ ఉదంతం. ఈ జలియన్ వాలాబాగ్ ఉదంతం అనేది ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగింది. సరిగ్గా వంద సంవత్సరాలు, ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిది. దీనికి కారణాలు తీసుకుంటే ప్రప్రథమంగా బ్రిటిష్ వాళ్ళు మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత anarchical and revolutionary crimes act, anarchical and revolutionary crimes act పంతొమ్మిది వందల పంతొమ్మిది, దాన్ని చిన్నగా రౌలత్ చట్టం అంటారు. ఈ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా గాంధీ గారికి కూడా కోపం వస్తుందన్నమాట. బ్రిటిష్ వాళ్ళు మనకి బాధ్యతాపూర్వకమైన ప్రభుత్వం ఇవ్వకుండా ఇలాంటి చట్టాలు పాస్ చేశారు. అసలు ఈ రౌలత్ చట్టంలో ఏముంది? భారతీయులు ఎవరైనా సరే ఇద్దరు ముగ్గురు ఒక మూకుమ్మడిగా రోడ్ల మీద వచ్చి అనుమానాస్పదంగా చర్చలు జరుపుకుంటుంటే, ఏదైనా మీటింగులు పెట్టినా అరెస్ట్ చేసి జైల్లో పెట్టొచ్చు, ఎటువంటి విచారణ లేకుండా. దీన్ని చాలా దారుణమైన చట్టంగా, చాలా హింసాత్మక చట్టంగా, ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే అరెస్ట్ అయిపోయి జైల్లోకి వెళ్ళాక అతనికి ఒక హక్కు ఉంటుంది, విచారణ జరుపుకునే జరిపించుకునే హక్కు. అలాంటి హక్కుని తీసేసి ఇంత దారుణంగా ఉన్న చట్టం ఎక్కడ లేదని చెప్పి చాలామంది భారతీయులు రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పోరాటం మొదలెట్టారు. గాంధీ గారిని అరెస్ట్ చేసేసారు. సత్ డాక్టర్ సత్యపాల్ అండ్ సైఫుద్దీన్ కిచ్లు, డాక్టర్ సత్యపాల్ అండ్ సైఫుద్దీన్ కిచ్లు అని చెప్పి ఇద్దరు వ్యక్తులు పోరాడుతుంటే వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఇద్దరు కాంగ్రెస్ లీడర్స్ అనమాట, సత్యపాల్ అండ్ సైఫుద్దీన్ కిచ్లు. ఇద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళ అరెస్టుకు సంఘీభావం వ్యతిరేకం తెలుపుతూ, వీళ్ళతో సంఘీభావం తెలుపుతూ, అంటే రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పోరాడడానికి సంఘీభావం తెలుపుతూ చాలామంది ప్రజలు అమృత్సర్ దగ్గర జలియన్ వాలాబాగ్ అనే ఒక పార్కులో బైశాఖి, ఆ రోజు బైశాఖి దినం అనమాట. బైశాఖి దినం అంటే బైశాఖి సిక్కులకి మంచి పండగ రోజు. ఆ రోజున సాయంత్రం పూట జలియన్ వాలాబాగ్లో వాళ్ళందరూ సమావేశమయ్యారు. జనరల్ రెయిన్హోల్డ్ డయ్యర్ అని చెప్పి ఆయన దానిలో ప్రవేశించి దానిలోకి Reginald Dyer, General Reginald, R E G I N A L D, General Reginald Dyer అని చెప్పి ఆ జలియన్ వాలాబాగ్లోకి ప్రవేశించి అందరినీ పది నిమిషాల్లో బయటకు వెళ్ళిపోవాలి, లేకపోతే కాల్పులు జరుగుతాయని. అందరూ ఖాళీ చేయలేకపోయారు, ఎందుకంటే దానిలో బయటకు వెళ్ళే ఉన్న ద్వారం అనేది చాలా సన్నగా ఉంటుంది. గవర్నమెంట్ లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై తొమ్మిది మంది చనిపోయారు. ఆ ఆఫీసర్ చెప్పిన ఆర్డర్స్తో ఫైర్ ఓపెన్ అయింది, కాల్పులు జరిగితే దానిలో మూడు వందల డెబ్బై మంది డెబ్బై తొమ్మిది మంది చనిపోయారు అఫీషియల్ లెక్కల ప్రకారం. అన్అఫీషియల్గా ఎంతమంది చనిపోయారు అనేది భారతీయులు అంటారు చాలా ఎక్కువ మంది చనిపోయారని చెప్పేసి. చాలామంది గాయాలయ్యాయి. ఈ ఉదంతం వల్ల చాలామందికి తర్వాత భారతదేశ స్వాతంత్ర సమరయుధంలో ఎక్కువ పోరాటం చేయాలనే స్ఫూర్తి కూడా వచ్చింది. దీనిలో ముఖ్యంగా భగత్ సింగ్, రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయనకు వచ్చిన నైట్హుడ్ నైట్హుడ్ని జలియన్ వాలాబాగ్ ఉదంతంతో తిరిగి ఇచ్చేశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయనకు వచ్చిన నైట్హుడ్ని జలియన్ వాలాబాగ్ ఉదంతంలో తిరిగి ఇచ్చేశారనమాట. అలా జరిగిన వెంటనే బ్రిటిష్ వాళ్ళకి నిరసన తెలియజేస్తూ. అదేవిధంగా గాంధీ గారు మొట్టమొదటిసారి సహాయ నిరాకరణోద్యమం, నాన్ కోఆపరేషన్ మూమెంట్ అనేది ఈ ఉదంతం తర్వాత, అంటే చాలా కారణాలు ఉన్నాయి, ఇది ఒక కారణం, ఈ ఉదంతం తర్వాత స్టార్ట్ చేశారు. ఇలా జలియన్ వాలాబాగ్ అనేది మన చరిత్రలో మర్చిపోలేని సంఘటన అన్నమాట. సో దీన్ని అంత తేలిగ్గా తీసుకున్నారు. దీనిపైన హంటర్ కమిషన్ అని చెప్పి ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. జనరల్ డయ్యర్ది హానెస్ట్గా చేశాడు, అంటే చాలా నిజాయితీగా చేశాడు, కొంచెం పొరపాటు చేశాడు అన్నట్టు ఇచ్చింది. నిజాయితీగా తన డ్యూటీ చేశాడు కానీ కొంత పొరపాటు చేశాడు. దాంతో ఇంకా ఎక్కువ కోపం వచ్చింది భారతీయులందరికీ. సో భారత్ తెరీసా మే నేను చాలా విచారిస్తున్నాను, చింతిస్తున్నానని చెప్పి నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఈ ఉదంతానికి బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్. కానీ జరిగిపోయి వంద సంవత్సరాలు అయిన తర్వాత ఎంత చింతిస్తే పోయిన ప్రాణాలు తిరిగి రావు, జరిగిపోయిన సంఘటనలు మారవు కదా. కాకపోతే కొంతవరకు మనకు ఒక ఈరోజు వాళ్ళు కూడా తెలుసుకున్నారనే భావం తప్పితే దానిలో వచ్చే పెద్ద మార్పు అయితే ఏం లేదు. ఇదే జలియన్ వాలాబాగ్ ఉదంతం. ఓకే.